Hi all, welcome back to my channel. ఈ మండే వేసవిలో నోటి పూత అనేది కామన్ అన్నమాట. అందరికీ నోటి పూత వస్తుంటుంది, వేసవి అనే కాదండి, ఎప్పుడైనా మీకు నోటి పూత వచ్చినప్పుడు ఇలాగ జ్యూస్ చేసుకొని తాగండి. వెంటనే ఒక రెండు మూడు రోజుల్లో మీకు నోటి పూత అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు అది ప్రాసెస్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఇక్కడ రెండు స్పూన్ల గసగసాలు తీసుకున్నా. ఇది నేను రెండు గ్లాసులకు చేస్తున్నా, అందుకని రెండు స్పూన్ల గసగసాలు తీసుకున్నా. ఒక పదహైదు పదహారు బాదామి పప్పులు తీసుకున్నా. నైట్ నుంచి మార్నింగ్ వరకు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మార్నింగ్ నానాక బాదం ప బాదామి అయితే ఏది ఉందో దానిపైన పొట్టు అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ పీల్ అంతా తీసేసి మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత గసగసాలు నానాయి కదా నైట్ అంతా ఎయిట్ అవర్స్. ఈ గసగసాలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నీళ్ళతో పాటు వేసుకోవాలి. నీళ్ళ నీళ్ళతో వేసుకుంటేనే మనకు గసగసాలు వస్తాయి, లేకపోతే మనకు ఒక్క గసగసాలు కూడా మిగలవు. అందుకని నీళ్ళతో పాటే వేసుకొని తర్వాత బాదామి పప్పులు, మనం నైట్ నానబెట్టుకున్న బాదాం పప్పులు నేను ఇక్కడ పన్నెండు వేసుకున్న, ఇంకొక నాలుగు అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొబ్బరి, రెండు ఏలక్కాయలు వేసేసుకొని గసగసాలతో ఉన్న వాటర్తో ఫస్ట్ మిక్సీకి పట్టేసుకోండి. మెత్తగా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత దీంట్లోకి మనం వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి మిక్సీ పట్టాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మిక్సీ వేయండి. అప్పుడు మనకి గసగసాల్లో ఉన్న జ్యూస్ అంతా ఈ వాటర్లోకి వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ మిక్సీకి వేసాక ఫస్ట్ స్ట్రెయిన్ చేస్తున్నా. ఇలాగ స్ట్రెయినర్ ఒకటి పెట్టుకొని స్ట్రెయిన్ చేసుకోండి, లేకపోతే మీరు క్లాత్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. చాలా మంచిగా పాలు అనేవి వస్తాయి. ఈ కొబ్బరి అనేది రాకుండా మంచి పాలు వస్తాయి. ఇలాగ ఫస్ట్ ఒకసారి స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ ఈ పిప్పి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిగిలిన పిప్పిని మళ్ళీ మిక్సీకి వేసేటప్పుడు నేను బెల్లం వేసుకుంటున్నా. రుచికి తగినంత బెల్లం వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసుకోండి. ఈ బెల్లాన్ని రెండోసారి వేసినప్పుడు మిక్సీకి వేసేసి మళ్ళీ దీంట్లో వాటర్ వేసి ఇలాగ రెండు మూడు సార్లు మంచిగా కలుపుకున్నామంటే మనకి ఇంకా గసగసాల పాలు అయితే రెడీ అయిపోతాయి. ఈసారి ఎప్పుడైనా మీకు వేడయింది, నోట్లో పుండ్లు వచ్చిందంటే ఇలాగ గసగసాల పాలు ఒక రెండు మూడు రోజులు వాడండి, మీకు మంచి రిలీఫ్ అనేది వస్తుంది. ఆ పుండ్లు అయితే తగ్గిపోతాయి. ఇలాగ నేను రెండు గ్లాసుల్లో వేసుకొని పైన గార్నిష్ కోసం కొద్దిగా బాదామి వేసుకొని ఇంకా సర్వ్ చేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, thank you.